ప్రియ దేవుని బిడ్డలారా, మన వాక్య పాఠానికి ముందు మీకు చిన్న కథ చెప్పగోరుతాను. ఇది రెండు తోడేళ్ల కథ. అందులో ఒకటి నల్లది, రెండోది తెల్లది. ఈ కథ విన్న ఒక వ్యక్తి, ఈ రెండు తోడేళ్లు నాలోనే ఉండి నానా రభస చేస్తున్నాయండి అన్నాడు. అది ఎలాగా అని కథకుడు ప్రశ్నించాడు. అతడు అసలు సంగతి చెప్పాడు. ఏమీ లేదండి, ప్రతి మనిషిలో ఈ తోడేళ్లు ఉంటాయండి. నల్ల తోడేలు చెడ్డది, తెల్ల తోడేలు మంచిది. ఈ రెండిటికీ బొత్తిగా పడదు. వీటి మధ్య వైరం ఉంది. మనిషి బతికి ఉన్నంతకాలం ఈ పోరాటం తప్పదు. ఈ అంతర్యుద్ధంలో నీవు నేను ఏం చెయ్యాలంటే, చెడ్డ తోడేలుకు మేత పెట్టకుండా మార్చాలి, మంచిదాన్ని బాగా మేపాలి. ఇది ఎడతెగక చేస్తూనే ఉండాలి. ఈ రెండు తోడేళ్లు పాత కొత్త స్వభావాలకు పోలిక. పాత స్వభావం చెడ్డది, కొత్త స్వభావం మంచిది. మంచిదాన్ని బలపరచాలి, చెడ్డదాన్ని జయించాలి. గలతీ పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం, ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు శరీరేచ్ఛలను నెరవేర్చరు. శరీరము ఆత్మకు, ఆత్మ శరీరానికి విరోధంగా అపేక్షిస్తాయి. సరే, ఇప్పుడు మనం యోబు గ్రంథం పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలు వినబోతున్నాం. పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం నుండి ఇప్పుడు వినండి. అప్పుడు షూహీయుడైన బిల్దదు రెండో విడత మాట్లాడనారంభించాడు. బిల్దదు తానొక గొప్ప వేద పండితుణ్ణి అనే అతిశయంతో ఉన్నాడు. ఈ విశ్వమంతా ఎలా నడుస్తుందో తనకు తెలుసును అనుకుంటున్నాడు. పాపం వల్ల ఎలాంటి విషమ ఫలితాలు వస్తాయో దానికి యోబు జీవితమే గొప్ప దృష్టాంతమని బిల్దదు అభిప్రాయపడుతున్నాడు. బిల్దదుకు జీవితాన్ని గురించిన ఒక ప్రత్యేక దృక్పథం ఉంది. దానికి యోబు చెప్పిందానికి సరిపోవటం లేదు. అందుకని బిల్దదు యోబు మాటలను త్రోసిపుచ్చాడు. యోబు అభిప్రాయాలన్నిటినీ కొట్టిపారేస్తున్నాడు. తన అభిప్రాయాన్ని సమర్థించుకోవడానికి ప్రయాసపడుతున్నాడు బిల్దదు. బిల్దదు అంటున్నాడు, మాటలలో చిక్కుపరచడానికి మీరెంతసేపు వెతుకుతారు? మీరు ఆలోచన చేసి ముగిస్తే మేము మాట్లాడతాము. మీ దృష్టికి మృగములుగా మూఢులుగా మేమెందుకు ఉండాలి? కోపము చేత నిన్ను నీవు చీల్చుకునేవాడా? నీ నిమిత్తము భూమి పాడుగా చేయబడుతుందా? నీ నిమిత్తం కొండ దాని స్థానం తప్పుతుందా? భక్తిహీనుల దీపము ఆర్పివేయబడుతుంది. వారి అగ్నిజ్వాలలు ప్రకాశించవు. వారి గుడారాలలో వెలుగు అంధకారమవుతుంది. వారి వద్ద ఉన్న దీపం ఆరిపోతుంది. పటుత్వము గల వారి నడకలు అడ్డగించబడతాయి. వారి స్వకీయాలోచన వారిని కూలుస్తుంది. వారు వాగురల మీద నడిచేవారు తమ కాళ్లే వారిని వలల్లోకి నడిపిస్తాయి. బోను వారి మెడను పట్టుకుంటుంది.
వల వారిని చిక్కించుకుంటుంది. వారిని చిక్కించుకొనడానికి ఉరి నేలను ఉంచబడుతుంది. వారిని పట్టుకోవటానికి తోవలో ఉచ్చు పెట్టబడుతుంది. బిల్దదు సాంప్రదాయవాది. బిల్దదు తన ప్రసంగంలో ఎన్నెన్నో సామెతలు, ప్రాచీన కాలపు రచనల్లోని విశేషాలు వినిపించాడు. బిల్దదు అంటున్నాడు, యోబు, నీ మాటలు చాలించు, లేకపోతే నేను మాట్లాడను. యోబు, నీవు వినాల్సింది పోయి మాట్లాడుతున్నావు. అసలు యోబే కాదు, ఈ ప్రసంగికులందరూ మౌనంగా ఉంటే దేవుడు మాట్లాడేవాడు. ఒక్కడూ అందులో ఊరుకునేవాడు లేడే. యోబు, నీవు మా మాటలకు బదులు చెప్పే విధానమిదేనా? మమ్ములనే నేరస్తులను చేసి మాట్లాడతావా? మేము నీ స్నేహితులము కాము, నీవు మాకు విరోధివయ్యావు, అంతేగదు. దేవుడు నీకు అనుకూలంగా ఈ లోకాన్ని, సృష్టిని నడుపుతున్నాడనుకుంటున్నావా? దేవుని బిడ్డలారా, బిల్దదు సంగతి మీకు తెలుసుగదా. ఇతడు సాంప్రదాయవాది. పురాతన కాలంలోని విషయాలు ఈ కాలానికి కూడా వర్తిస్తాయి. యోబు, కొంచెం ఆలోచించు. సాంప్రదాయబద్ధంగా నేను మాట్లాడుతున్నాను. మమ్ములను మా ఉపదేశాన్ని తిరస్కరిస్తున్నావు. దానివల్ల నీకీ ప్రస్తుత శ్రమల నుండి విడుదల కలుగుతుందా చెప్పు. బిల్దదు వేదాంతం సహేతుకమే కాని అది యోబుకు మాత్రం వర్తించదు. యోబు, నీవు చేపలాగా వలలో చిక్కావు. నీ బాధలన్నిటికీ మేము బాధ్యులము కాము. నీకు సాయం చేద్దామనే ఉద్దేశ్యంతో మేము వచ్చాము. నీవేమో మా మాటలు వినిపించుకోవు. దీనికి మూలకారణం మాకు తెలుసు. యోబు, నీలో ఏదో రహస్య పాపం దాగి ఉంది. నీవు బోనులో చిక్కిన జంతువులాగా ఉన్నావు. ఎలుగుబంటి బోనులో పడినట్లు నీవు కనపడుతున్నావు. నీ వాలకం అలాగే ఉంది. నీవు ఆందోళనతో అట్టిట్టయిపోవడానికి కారణమిదే. దేవుని బిడ్డలారా, బిల్దదు పాండిత్యం ప్రదర్శనకు పనికొస్తుందేమో కాని ప్రయోగానికి పనికిరాదు. రేఖాగణిత శాస్త్రజ్ఞుడిలాగా బిల్దదు మాట్లాడుతున్నాడు. బిల్దదుకు వాస్తవ జీవితంలోని సమస్యలకు పరిష్కారం తెలియదు. రెండు రెండు నాలుగు ఇది కూడిక, రెండు రెండ్లు నాలుగు ఇది హెచ్చవేత. ఈ రెండు ఒకటే అంటే అది మిగతా అంకెలకు వర్తించదు. మూడు మూడు ఆరు తిరిగి మూడు మూళ్ళు తొమ్మిది అవుతుంది. బిల్దదు సత్యమును తప్పు ప్రాతిపదిక మీద వివరించాలని చూస్తున్నాడు. ఈ ముగ్గురు వేదాంతులు తమ తమ సిద్ధాంతాలను ఏకబిగిని ఉపన్యసించారు. బిల్దదు వాదమేమిటంటే, యోబు బోనులోకి ఉరిలోకి పోయి పడ్డాడు, అందులో చిక్కుకున్నాడు. పద్నాలుగో వచనం, వారి ఆశ్రయమైన వారి గుడారములో నుండి పెరికివేయబడతారు, వారు భీకరుడైన రాజునొద్దకు తీసుకొని పోబడతారు. దేవుని బిడ్డలారా, గమనించండి. భీకరుడైన రాజు అంటే మరణం.
మరణం మనుషులను మింగివేసే మృగం. అది మనుషులను భక్షిస్తుంది. వారి అవయవాలను మరణం మింగివేస్తుంది. అయితే మరణాన్నే మింగివేయగల శక్తి దేవునికి ఉన్నది. కీర్తనలు నలభై తొమ్మిది పదిహేనో వచనం, ఒకటి కొరింథీ పదిహేనో అధ్యాయం యాభై ఐదు యాభై ఆరు వచనాలు. పాతాళ బలములో నుండి దేవుడు నన్ను విమోచించాడు. విజయమందు మరణం మింగివేయబడింది. ఓ మరణమా, నీ ముల్లెక్కడా? ఓ మరణమా, నీ విజయమెక్కడా? మరణపు ముల్లు పాపము, పాపమునకు ఉన్న బలము ధర్మశాస్త్రమే. పదిహేనో వచనం. వారికి అన్యులైన వారు వారి గుడారములో నివాసం చేస్తారు. వారి నివాస స్థలము మీద గంధకము చల్లబడుతుంది. క్రింద వారి వేళ్లు ఎండిపోతాయి, పైన వారి కొమ్మలు నరకబడతాయి. భూమి మీద ఎవ్వరూ వారిని జ్ఞాపకం చేసుకొనరు. మైదానమందు ఎక్కడా వారిని ఎరిగిన వారు ఉండరు. జనులు వారిని వెలుగులో నుండి చీకటిలోనికి తోలివేస్తారు. భూలోకము నుండి వారిని తరుముతారు. అవును, దుష్టులను రోగం హరించి వేస్తుంది. దేవుని అగ్ని అతణ్ణి అతని నివాసాన్ని దహించి వేస్తుంది. అతని పేరు పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది. అతని కుటుంబం పూర్తిగా నశిస్తుంది. సంతానం ఉండదు. రాబోయే తరాలకు ఇది ఎంతో ఆశ్చర్యం గొలుపుతుంది. కాని ఈ సూత్రం యోబుకు వర్తించదు. ఈ సంగతి బిల్దదుకు తెలియదు. నీ సిద్ధాంతం సరైంది కావచ్చు, అది ప్రతి ఒక్కరికి వర్తించకపోవచ్చు. ఆధ్యాత్మిక సలహాదారులు చాలామంది బిల్దదు లాంటివారే. ఈ రోజున వారు ఎందరో ఉన్నారు. ఒక వ్యక్తికి అన్ని విధాలా అన్వయించే సిద్ధాంతమై ఉండాలి, లేకపోతే అది ప్రమాదకరమైనదని చెప్పగలం. దుష్టులు దుర్మార్గులు నాశనమవుతారు అంటూ బిల్దదు చెబుతున్నాడు. బాగానే ఉందిగాని యోబే ఆ దుర్మార్గుడు అనడం గొప్ప తప్పు. పంతొమ్మిదో వచనం నుండి, వారి ప్రజలలో వారికి పుత్రులైనా పౌత్రులైనా ఉండరు. వారు నివసించిన స్థలాలలో తప్పించుకొన్నవారు ఒక్కడైనా ఉండడు. తరువాత వచ్చిన వారు వారి మీద పడిన శిక్షను చూచి విస్మయం పొందుతారు. పూర్వం ఉండినవారు దానిని చూచి దిగులు పడతారు. నిశ్చయముగా భక్తిహీనుల నివాసములకు ఇట్టిగతే పడుతుంది. దేవుని ఎరుగని వారి స్థలము ఇట్టిదే. దేవుని బిడ్డలారా, బిల్దదు చేసిన ఈ రెండో ప్రసంగం అతని మొదటి ప్రసంగం లాంటిదే. కాని ఈసారి అతడు ఎలీఫజులాగా కఠినమైన పదజాలం ప్రయోగించాడు. వైద్యుడు రోగికి ఇచ్చిన ఔషధం సరైంది కాకపోతే రోగి రోగం ముదిరి చస్తాడు.
రోగి మాటలు వినిపించుకోకుండా వైద్యుడు ఎలా రోగ నిర్ధారణ చేయగలడు? బిల్దదు అంటాడు, దుష్టుడి సంతానం నిర్మూలమైపోతారు. ఇప్పుడు యోబుకు సంతానంలో ఒక్కరూ మిగిలి ఉండలేదు. అందరూ చంపబడ్డారు, హతమైపోయారు. ఈ కారణాన్ని బట్టి యోబు దుర్మార్గుడు అనడం అన్యాయం. సరే, ఇప్పుడు పంతొమ్మిదో అధ్యాయంలోకి రండి. ఈ అధ్యాయంలో యోబు మాట్లాడతాడు, వినండి. యోబు ఇక్కడ ఒక తప్పు చేస్తున్నాడు. తన స్నేహితులు ఎదురుగుండా ఉన్నారు. అయితే వారి తప్పులు ఎత్తి చూపినంత మాత్రాన తాను నీతిమంతుడవుతాడా? ఈ వైఖరి మంచిది కాదు. దేవుణ్ణి గురించిన సంపూర్ణమైన అవగాహన ఇంకా అతనికి కలగలేదు. ఉండి ఉండి అతనికి అకస్మాత్తుగా జ్ఞానోదయమవుతూ ఉంటుంది. పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం నుండి, ఎన్నాళ్లు మీరు నన్ను బాధిస్తారు? ఎన్నాళ్లు మాటల చేత నన్ను నలగొడతారు? పదిమారులు మీరు నన్ను నిందించారు. నన్ను బాధించడానికి మీకు సిగ్గనిపించదా? నేను తప్పు చేస్తే నా తప్పు నా మీదికే వస్తుంది గదా. మిమ్మును మీరు నా మీద హెచ్చించుకుంటారా? నా మీద నేరం మోపుతారా? అలాగైతే మీరిది తెలుసుకోవాలి, దేవుడు నాకు అన్యాయం చేశాడు. తన వలలో నన్ను చిక్కించుకున్నాడు. నా మీద బలాత్కారం జరుగుతున్నదో అంటూ నేను మొర్ర పెడుతున్నా నా మొర్ర ఆయన అంగీకరించలేదు. సహాయము నిమిత్తం నేను మొరలిడుతున్నాను, గాని న్యాయం దొరకదు. నేను దాటలేకుండా ఆయన నా మార్గానికి కంచె వేశాడు. నా త్రోవలను చీకటి చేశాడు. నా ఘనతను కొట్టివేశాడు. తలమీది నుండి నా కిరీటాన్ని తొలగించాడు. నలుదిశలు ఆయన నన్ను విరగ్గొట్టగా నేను నాశనమైపోయాను. ఒకడు చెట్టును పెళ్లగించినట్లు ఆయన నా నిరీక్షణాధారాన్ని పెళ్లగించాడు. దేవుని బిడ్డలారా, చూచారా? ఇది వరస. నా స్నేహితులు నన్ను ఏడిపిస్తున్నారు, నన్ను వేధించుకు తింటున్నారు అంటాడు యోబు. అదేం విచిత్రమో కాని ఈ స్నేహితులు మాట్లాడిన కొద్దీ తనకు దూరమైపోతున్నారు. తన స్నేహితులదే తప్పు అంటూ పదే పదే చెబితే అంత మాత్రాన తాను నిర్దోషి అవుతాడా? దేవుని సన్నిధిలో తన మనస్సాక్షి నిందారహితమై నిర్దోషమై ఉందా లేదా అది చూసుకోవాలి గాని పనిగట్టుకొని తన స్నేహితుల తప్పులను ఏకరువు పెట్టాల్సిన పనిలేదు. మనల్ని మనం సమర్థించుకోకపోతే మనకేదో కీడు వాటిల్లుతుందని భయమా? బోధకులు జాగ్రత్తగా ఉండండి. విమర్శకులు చాలామంది వీరిపై విల్లెక్కు పెట్టి ఉంటారు. అయితే దేవుడు తమతో ఉన్నాడని తెలిసినప్పుడు ఇతరుల దుర్విమర్శలకు బెదిరిపోవలసిన పనిలేదు. నిన్నెరిగిన స్నేహితులకు నీవు చెప్పేదేమీ లేదు. నీ శత్రువులంటావా? వారు నిన్ను ఒక పట్టాన విడువరు. కాలక్రమేణా వాస్తవమే రుజువవుతుంది, సత్యమే గెలుస్తుంది.
అబద్ధం ఓడిపోతుంది. స్నేహితుల అభియోగాలు విని వారిని సాగనంపి ఊరుకుంటే బాగుండేది. ఈ సమర్థన ప్రసంగమంతా వృధా ప్రయాస. నన్ను విమర్శించే ప్రతి ఒక్కడికి జవాబు చెప్పుకుంటూ పోతే దానివల్ల నా సేవ కుంటుపడుతుంది. దేవుడే సత్యాన్ని సరైన సమయంలో బయలుపరుస్తాడు. అది అసలు విజయ రహస్యం. పదిసార్లు స్నేహితులు తనను నిందించారని లెక్క పెట్టుకుంటున్నాడు. ఎవరి తప్పులు వారికి కనపడవు. గురిగింజ కింద నలుపు అది దానికి కనపడదు గదా. యోబు కూడా తనలో దాగి ఉన్న స్వనీతి పరాయణత్వాన్ని తాను చూడలేకపోతున్నాడు. యోబు అంటున్నాడు, బిల్దదు, నేను బోనులో చిక్కుకున్నాను అంటున్నావే, అది నా తప్పు కాదు, అది దేవుడు చేసిన పని. దానికి నన్ను అని ఏమి లాభం? దేవుడు ఇలా ఎందుకు చేస్తున్నాడో ఆయన నాకు చెబితే గదా. ఆయనేమో నాకేదీ చెప్పడు, దానికి నేనేం చెయ్యను? మీరేమో మీ వాగ్యుద్ధంలో నన్ను గాయపరచటం మానరు. ఇతరుల తప్పులను వేలుపెట్టి చూపటం సులభమే. యోబును ఆదరించి బలపరచి అతని తప్పులను సరిదిద్దుదాము అనే మనస్సు వారికి లేదు. అతని చేత పాపాలు ఒప్పించాలి అని మాత్రమే వారు ప్రయత్నిస్తున్నారు. ప్రేమగలిగి సత్యం చెప్పాలిగాని ఎదటివాణ్ణి గాయపరిచి ఏడిపించటానికి కాదు. యోబు మరో విషయంలో తప్పటడుగు వేస్తున్నాడు. దేవుడు తనకు శత్రువై తనను బాధిస్తున్నాడు అనుకున్నాడు గాని సైతాను అసలు తనకు శత్రువు అనే సత్యాన్ని గ్రహించలేకపోయాడు. ఇశ్రాయేలీయులలో చాలామందికి చెడుగు మంచి రెండూ దేవుడి దగ్గర్నుంచే వస్తాయి అనే భావన ఉంది. ఎవరు చేసుకున్నంత వారికి సంభవించి తీరుతుంది. ఎవరికి వారే ఈ విషయంలో బాధ్యులు అనుకుంటారు. యోబు కూడా ఇదే ఆలోచన ఉంది. పదకొండో వచనం నుండి, దేవుడు నా మీద తన కోపాన్ని రగులబెట్టాడు, నన్ను తన శత్రువులలో ఒకణ్ణిగా ఎంచాడు. ఆయన సైనికులు ఏకంగా కూడి వచ్చారు, వారు నా మీద ముట్టడి దిబ్బలు వేశారు, నా గుడారం చుట్టూరా దిగారు. ఆయన నా సోదరజనమును నాకు దూరం చేశాడు. నా నెలవరులు నాకు కేవలము అన్యులయ్యారు. నా బంధువులు నా దగ్గరికి రావటం లేదు. నా ప్రాణ స్నేహితులే నన్ను మరిచిపోయారు. నా ఇంటి దాసదాసీజనులు నన్ను అన్యునిగా ఎంచారు. నేను వారి దృష్టికి పరదేశినై ఉన్నాను. పనివాణ్ణి పిలిస్తే వాడు పలకటం లేదు. వాణ్ణి నేనే బతిమాలుకోవలసి వస్తోంది. నా ఊపిరే నా భార్యకు అసహ్యమనిపిస్తోంది. నేను కన్న కుమారులకే నా వాసన అసహ్యమైపోయింది. చిన్న పిల్లలు సహా నన్ను తృణీకరిస్తున్నారు. నేను లేచాను అని చూడగానే బాలురు నా మీద దూషణ మాటలు పలుకుతారు.
నేను ప్రేమించిన వారే నా మీద తిరగబడ్డారు. నా ఎముకలు నా చర్మముతో నా మాంసముతో అంటుకొని ఉన్నాయి. దంతముల అస్థి చర్మం మాత్రం నాకు మిగిలింది. దేవుని బిడ్డలారా, యోబు ధోరణి ఎలా సాగుతున్నదో చూచారా? దేవుడు నాకింత కఠిన పరీక్ష ఎందుకు పెట్టాలి? దేవుడెందుకు ఈ సంగతి వివరించడు? యోబు తన స్నేహితుల సానుభూతిని కోరుతున్నాడు. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. నా మాటలు వ్రాయబడాలని నేనెంతో కోరుతున్నాను. అవి గ్రంథంలో రాయబడాలని నా కోరిక. అవి ఇనుప పోగరతో బండమీద చెక్కబడి సీసముతో నింపబడి నిత్యము నిలిచి ఉండాలని నేనెంతో కోరుతున్నాను. అయితే నా విమోచకుడు సజీవుడని, తరువాత ఆయన భూమి మీద నిలుస్తాడని నేనెరుగుదును. ఈలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుణ్ణి చూస్తాను. నా మట్టుకు నేనే చూస్తాను, మరెవరూ కాదు. నేనే కన్నులారా ఆయనను చూస్తాను. నాలో నా అంతరింద్రియములు కృశించి ఉన్నాయి. జరిగిన దాని కారణం నాలోనే ఉన్నదనుకుని మీరు మేము అతణ్ణి ఎలా తరిమేద్దామా అనుకుంటే మీరు ఖడ్గానికి భయపడండి. తీర్పు కలుగుతుందని మీరు తెలుసుకునేటట్లు ఉగ్రతకు తగిన దోషాలకు శిక్ష నియమించబడుతుంది. దేవుని బిడ్డలారా, యోబు విశ్వాసం ఎంత ప్రగాఢమైనదో చూడండి. నా విమోచకుడు సజీవుడు. ఈ మాట యోబు గ్రంథమంతటికీ ఆయువు పట్టు, కేంద్ర సత్యం. విమోచకుడు అంటే బంధువు, కుటుంబంలోనివాడు, బానిసత్వం నుండి విడిపించినవాడు, విధవరాలిని అనాథను ఆదుకున్నవాడు అని అర్థం. రూతు గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనం మీకు జ్ఞాపకముందా? రూతుకు విమోచకుడు బోయజు. అతడు బంధు విమోచకుడు. యోబుకు పరలోకంలో తనను గురించి దేవునికి సైతానుకు మధ్య జరిగిన వాదం విషయం బొత్తిగా తెలీదు. అయినా అతని విశ్వాసం ఎంతో గొప్పది. యోబు విశ్వాస ప్రమాణం, నా విమోచకుడు సజీవుడని నాకు తెలుసు. దేవుడే తనకు ఈ కష్టాలు తెచ్చిపెట్టాడని యోబు అనుకున్నాడు. అయినా తనకు సశరీర పునరుత్థానం ఉందని, తాను తన విమోచకుణ్ణి చూస్తానని యోబు గట్టిగా నమ్మాడు. పాత నిబంధనలో పునరుత్థానాన్ని గురించిన దర్శనం పొందిన మొదటి వ్యక్తి యోబు. కీర్తనలు పదహారు వచనం పది, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం, అలాగే దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం రెండు పదమూడు వచనాలలో పాత నిబంధనలోని పునరుత్థాన దర్శనం ద్యోతకమవుతుంది.
నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుణ్ణి కుళ్ళు పట్టనీయవు. మృతులైన నీ వారు బ్రతుకుతారు, నా వారి శవాలు సజీవములవుతాయి. సమాధులలో నిద్రించే అనేకులు మేలుకుంటారు. కొందరు నిత్యజీవము అనుభవించడానికి, కొందరు నిందపాలవటానికి, నిత్యముగా హేయులవటానికి మేలుకుంటారు. దానియేలు, నీవు అంత్యము వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలుస్తావు. పునరుత్థానం, పునరుత్థానం. యోబు, నీవు పునరుత్థాన ప్రవక్తవు. ఈ శరీరం మట్టిలో కలిసిపోయిన క్రీస్తునందు మాకు మహిమ శరీరాలు వస్తాయి. పునరుత్థాన శక్తి ఇప్పుడు మాలో పనిచేస్తోంది. యోబు, నీకు జేజేలు. పాఠం సమాప్తం. యేసు ప్రభువు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.